బిగ్ బాస్ హౌస్లో మనసున్న మహారాణి ఎవరైనా ఉన్నారు అంటే అది తనూజ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక తనూజ ఎన్నో మంచి పనులు హౌస్లో చేస్తూ ఉంటుంది. కానీ అవన్నీ ఎపిసోడ్లో చూపించరు, ఎందుకంటే అది 1 అవర్ ఎపిసోడ్ మాత్రమే కాబట్టి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే మరొకసారి తనూజ యొక్క గొప్ప మనసు బయటపడిందనే చెప్పాలి. ఇక ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఫుడ్ తినడానికి రెడీ అయ్యారు. అయితే రైస్ అనేది చాలా తక్కువ ఉంది. దీంతో దువ్వాడ మాదిరి తనూజని పిలిచి, తనూజ రైస్ అయితే చాలా తక్కువ ఉంది, ఏం చేద్దాము అంటూ తనూజని అడిగింది. అయితే తనూజ అన్నది, ఎంతమందికి సరిపోదమ్మా అంటే ఇద్దరికి సరిపోదమ్మా, మిగిలిన వాళ్ళందరికీ సరిపోతుంది అంటూ మాధురి చెప్పగానే తనూజ వెంటనే ఏం చెప్పింది అనుకుంటున్నారు? సరే అమ్మా, సో ముందుగా అందరికీ ఆకలేస్తుంది అంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ నువ్వు మంచిగా ఫుడ్ అయితే వడ్డించేసాయి, మనిద్దరము ఆగిపోదాం, వాళ్ళు తిన్న తర్వాత మనిద్దరికీ ఏదైనా మిగిలితే ఒకవేళ రైసు అప్పుడు మనం తిందామంటే మాధురి నిజంగా నువ్వు సూపర్ రా అంటూ తనూజని మెచ్చుకుంది. అంతే కదమ్మా, మా అమ్మ నాకెప్పుడు ఒకటే చెప్పేది, మన ఆకలి కన్నా పక్కవాడి ఆకలి తీర్చినప్పుడే ఆ థ్రిల్ వేరుంటదని. సో మనం ఏం చేద్దామంటే వాళ్ళందరికీ పెట్టిన తర్వాత ఏమన్నా మిగులుంటే తిందాం, లేకపోతే కాఫీ కలుపుకొని తాగుదామంటూ చెప్పుకొచ్చింది తనూజ. అయితే మాధురి సరే అంటూ అందరికీ కూడా, అంటే గిన్నెలో ఒక్కరికి కూడా రైస్ లేకుండా కడుపు నిండా అందరికీ తనూజ చెప్పినట్టు వడ్డించేసింది. అయితే మాధురి తనూజ నీకేమన్నా చేయినా అంటే, వద్దమ్మా నేను ఒక ఫ్రూట్ తిని కాఫీ తాగితే సరిపోతుంది అంటూ పాపం తనూజ మాధురి వీళ్ళిద్దరూ కూడా 2 కాఫీలు తాగి అలానే ఉండిపోయారు నైట్ అంట. ఏది ఏమైనప్పటికీ హౌస్లో ఉన్న వాళ్ళు మన కడుపు నిండితే చాలు కదా, పక్కనోడు కడుపు నిండకపోతే ఏంటి అని అనుకుంటారు. కానీ ఎపిసోడ్ అయిన తర్వాత వాళ్ళకి ఎంతగా ఆకలేస్తుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ అలాంటిది తనూజ వాళ్ళందరి కోసం తను తినే ఫుడ్ని అందరికీ సాక్రిఫైస్ చేసి అలా ఉండిపోయిందనే చెప్పాలి. మరి మొత్తం అలాగే తనూజ మాట కోసం దువ్వాడ మాధురి కూడా ఏం తినకుండా ఉండిపోయింది. ఇందుకే అన్నాను తనూజ మహారాణి అని. మరి మీరేమంటారు? తనూజ చేసిన గొప్ప పనికి కమెంట్ రూపంలో జర తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.